పేరుకు మంత్రిని కావచ్చు, పేరుకు ముఖ్యమంత్రి కొడుకును కావచ్చు, కానీ మీరు సిరిసిల్లలో నన్ను గెలిపిస్తేనే నాకు హైదరాబాద్లో విలువ, ఢిల్లీలో విలువ, అమెరికా పోయినా సిరిసిల్ల ఎమ్మెల్యేగా మీరు మీ ఆశీర్వాదంతో గెలిపించిన తర్వాతనే, మీరు బువ్వ పెడితేనే అక్కడ నాకు గుర్తింపు తప్ప ఇంకోటి కానే కాదు అనే మాట కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నాకు నేను ఇదివరకు కూడా చెప్పినా మళ్ళా చెప్తున్నా, నాకు జన్మనిచ్చింది నా తల్లి, నాకు జన్మనిచ్చింది నా తల్లి, కానీ నాకు రాజకీయంగా జన్మనిచ్చింది ఈ సిరిసిల్ల గడ్డ, ఈ ముస్తాబాద్ గడ్డ. ఎంత చేసినా ఎంత చేసినా మీకెంత సేవ చేసినా ఎంత సేవ చేసినా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినా అది తక్కువనే అవుతుంది. మీ అభిమానానికి, మీ ప్రేమకు, మీ ఆశీర్వాదానికి నిజంగా కూడా ఏమిచ్చినా కూడా నేను మీ రుణం తీర్చుకోలేను. రెండు వేల తొమ్మిదిలో ఆనాడు నేను ఇక్కడ అడుగుపెట్టినప్పుడు చాలా మందికి నేను తెలియదు, చాలా మందికి కాదు ఎవరికి తెలియదు నిజంగా చెప్పాలంటే. మొదలు పదిహేను ఏళ్ల కింద ఇక్కడ అడుగుపెట్టినాడు కేసీఆర్ కొడుకుగా మాత్రమే మీకు తెలుసు. కానీ ఈ పదిహేను ఏళ్లలో నాలుగు ఎన్నికలు, ఒకటి కాదు రెండు కాదు, నాలుగు ఎలక్షన్లు కొట్లాడినాం. బై ఎలక్షన్తో కూడా కలుపుకుంటే నాలుగు ఎలక్షన్లు. మొదటిసారి రెండు వేల తొమ్మిదిలో నూట డెబ్బై రెండు ఓట్లతో గెలిచిన నేను, నూట డెబ్బై ఒక్క ఓట్లు, నూట డెబ్బై రెండు కూడా కాదు, నూట డెబ్బై ఒక్క ఓట్లతో గెలిచిన. రెండవసారి సంవత్సరం కూడా తిరగకుండానే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పది నెలల తర్వాత రాజీనామా చేస్తే అరవై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో మీరే గెలిపించినారు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ వచ్చింది, ఆయన చేతులనే తెలంగాణ భద్రంగా ఉంటదని చెప్పి రెండు వేల పద్నాలుగులో యాభై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించినారు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఒక టర్ము అద్భుతమైన గవర్నమెంట్ కేసీఆర్ గారి నాయకత్వంలో మీ దయతో ఎమ్మెల్యే అయినా, కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మంత్రినైనా. రెండు వేల పద్దెనిమిదిలో మీరందరూ ఆనాడు ప్రతిపక్ష పార్టీలన్నీ ఒకటై వచ్చినా ఎనభై తొమ్మిది వేల మెజారిటీతో ఆనాడు రికార్డు స్థాయిలో రికార్డు స్థాయిలో ఆశీర్వాదం ఇచ్చి గెలిపించి, నడువు కొడుకా నీ ఎంబడ మేమున్నాం, తప్పకుండా మేమందరం నీతోనే ఉన్నామని చెప్పి ఆశీర్వదించి పంపిన. మీరిచ్చిన ఆశీర్వాదం, మీరిచ్చిన బలంతోనే ఇవాళ నాకు అక్కడనో ఇక్కడనో కొంత గుర్తింపు ఉన్నదంటే, దేశంలో ఎక్కడ పోయినా ఇలా నన్ను అనేది నువ్వు సిరిసిల్ల ఎమ్మెల్యే అనే మాట అంటారు తప్ప ఇంకో మాట అంటలేరు. ఆ ఘనత మొత్తం మీకే దక్కుతుంది, మీ మీ ఆశీర్వాదానికే దక్కుతుంది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.